మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూసిన వైసీపీలో ఇప్పటికీ తీవ్ర రాజకీయ ప్రకంపనలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇప్పటికే ఆ పార్టీలోని సీనియర్ నేతలు కొందరు రాజీనామా చేసి బయటికి వెళ్లిపోగా మరికొందరు సీనియర్లు సైలెంట్గా ఉంటూ కాలం వెళ్లబుచ్చుతున్నారు. సీనియర్ నేతల సంగతి అలా ఉంచితే యువనేతలు మాత్రం తిరుగుబాటు సంకేతాలు పంపుతున్నారు. ఫలితాలు వెలువడిన తర్వాత జక్కంపూడి రాజా మొదట్లోనే జగన్ తీరుపై పరోక్ష విమర్శలు చేశారు. ధనంజయ రెడ్డిని తమకు అడ్డంగా పెట్టి నిండా ముంచేశారని అన్నారు. తర్వాత మార్గాని భరత్ కూడా అదే చెబుతున్నారు. జగన్ రెడ్డికి ఏం తెలియదని, అందుకే లిక్కర్ బ్రాండ్లు ఇతర విషయాల్లో తప్పులు జరిగాయని చెప్పుకొచ్చారు. ఇప్పటికీ చెబుతూనే ఉన్నారు. గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి జగన్ తీరుపై అసంతృప్తి కలకలం రేపింది. ఇక ధర్మారావు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గురించి చెప్పాల్సిన పనే లేదు. ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన ఈవీఎంలు అంటూ వీడియోలు చేశారు. కానీ ఇప్పుడు మాత్రం కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడుతూ జగన్ చర్యలను తప్పుపడుతున్నారు. మరికొంతమంది యువనేతలు నేరుగా మీడియా ముందుకు రాకపోయినా జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయంతో తమ రాజకీయం భవిష్యత్ నాశనమైపోయిందని మదనపడుతున్నారు. అందుకే వీలైనంత వరకు మౌనం పాటిస్తున్నారు. జగన్ ఢిల్లీ ధర్నాకు వెళ్లిన వారిలో ఒకరిద్దరు తప్ప యువనేతలు కనిపించడం లేదు. రాజకీయ నేపథ్యం ఉన్న వారసత్వంతో ఎదగాలనుకుంటున్న నేతలు జగన్ రెడ్డి విషయంలో జాగ్రత్తగా ఉండాలని డిసైడ్ అయ్యారు. వీలైనంత వరకు మౌనం పాటిస్తున్నారు. ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డిని సమర్థించి సమస్యల్లో ఇరుక్కోవడం కన్నా కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా కొన్ని ప్రకటనలు చేసి తమపై దృష్టి పడకుండా చేసుకోవచ్చన్న ఆలోచనలు మాత్రం చేస్తున్నారు. ఈ వ్యూహాన్ని పాటిస్తున్నారు. జగన్ రెడ్డి వల్ల పార్టీ కోలుకుంటే మళ్లీ ఆ పార్టీ వైపు చూస్తారా, లేదంటే తమ దారి తాము చూసుకోవచ్చన్న వ్యూహంలో వారు సరికొత్త యోచనలో ఉన్నారని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైసీపీ పూర్తిగా నిస్తేజమైపోయింది. జిల్లాల్లో ఒక్క సీటు కూడా గెలవకపోవడం అటుంచితే కనీస పోటీ ఇచ్చే నియోజకవర్గం కూడా లేకపోవడంతో ఆ పార్టీకి భవిష్యత్తు ఉంటుందా లేదా అన్న ఆందోళనలో నేతలు పడిపోయారు. పైగా గుంటూరు వైసీపీకి ఇప్పుడు అధ్యక్షుడు కూడా లేరు. ఎన్నికలకు ముందున్న డొక్కా మాణిక్య వరప్రసాద్ రాజీనామా చేశారు. ఇప్పుడు అప్పిరెడ్డికి ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ గుంటూరులో ఆయనకున్న ఇమేజ్, రాజకీయ బలం చాలా స్వల్పం. పలుకుబడి ఉన్న నేతలంతా వచ్చే 2-3 నెలల్లో జిల్లాల్లోని ముఖ్య నేతలందరూ పార్టీ మారిపోతారని చెబుతున్నారు. ఈ ప్రకారం చూస్తే వచ్చే కొద్ది రోజుల్లో గుంటూరు వైసీపీ ఉనికి సమస్యల్లో పడే అవకాశం ఉందన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ఏం జరుగుతుందో మరి చూడాలి.